Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న కోడె దూడలు పాలపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి. ఈ కోడెల యొక్క అడ్రస్ వచ్చేసి రేమట గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లాకు చెందినవి. రెండు పాలపల్ల కోడెలు అమ్మకానికి పెట్టారు రైతు. సో ఫ్రెండ్స్, చిన్న పాలపల్ల కోడెలు, బండి బాగా నేర్చుకున్నాయి, వ్యవసాయం పనులు కూడా చక్కగా చేస్తాయంట. సో రైతు నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్, కాంటాక్ట్ అవ్వండి మీకు నచ్చితే. ఇంకా ఇలాంటి పాలపల్ల కోడెలు ఏవైనా వ్యవసాయానికి, అదేవిధంగా ఏవైనా నాటుకోడలు ఉన్నా, ఒంగోలు కోడలు ఉన్నా, పందెం సంబంధించి, వ్యవసాయం సంబంధించి కోడలు ఫ్రెండ్స్ ఏమైనా ఉంటే అమ్మకానికి ఉంటే నా ఛానల్ వాట్సాప్ నెంబర్కి వీడియోస్ ఫొటోస్ పంపించండి. నా channel number nine double five zero seven one eight five three zero, nine double five zero seven one eight five three zero. So friends, rate విషయంలో రైతునే మా అడగండి, కాల్ చేయండి, రైతుకు చెప్తాడు. Thank you.